ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఆటోనగర్ జిల్లా టీడీపీ కేంద్రాలయంలో టిడిపి నాయకుల అంగరంగ వైభవంగా సినీ నటుడు బాలయ్య 64వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగుదేశం నాయకులు జాస్తి సురేష్ ఏర్పాటు చేసిన కేకును రాష్ట్ర కార్యదర్శి గన్య ప్రసాద్ అలియాస్ అన్న కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం గన్య ప్రసాద్ మాట్లాడుతూ నందమూరి తారక రామారావు వారసునిగా, సినీ హీరోగా, తండ్రికి తగ్గ తనయుడుగా బాలకృష్ణ చరిత్ర సృష్టించారని, తల్లి బసవ తారకమ్మ పేరుతో క్యాన్సర్ ఆసుపత్రి స్థాపించి పేదలకు అందుబాటులో వైద్యం అందిస్తూ పార్టీ కార్యకర్త కుటుంబాలకు తన వంతు సహకారం అందిస్తున్న నాయకుడు హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టారని కొనియాడారు. ఆయనకు దేవుడు ఆయుర ఆరోగ్యాలు చేకూర్చాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు జాస్తి సాంబశివరావు, చెన్నుపాటి ఉషారాణి, నాయకులు గొల్లపూడి నాగేశ్వరరావు, బొల్లా వెంకటేశ్వరరావు గౌడ్, సొంటి శివరాం ప్రసాద్ గౌడ్, వాకా వెంకటేశ్వరరావు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నటవారసుడు. మరి ఏదైతే నందమూరి వారసత్వం సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ తనదైన శైలిలో మరి తెలుగుదేశం పార్టీకి అండదండలు అందిస్తూ వెన్నుముకగా ఉండి ఇవాళ హిందూపురం శాసనసభ్యుడిగా Basavatarakam cancer NTR trust Basavatarakam cancer hospital chairman గా మరి ఆయన యొక్క సేవలు అనితర సాధ్యం. మరి ఒక పక్కన సినీ రంగంలో బిజీగా ఉండి కూడా ఆయన రాజకీయ రంగంలో, అలాగే మరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్థాపించబడినటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో గాని ఆయన అందించిన సేవలు మరి తెలుగు ప్రజానీకానికి మొత్తానికి కూడా యావత్ భారతదేశంలో ఎక్కడైనా కూడా ఇవాళ చౌకలో వైద్యం కావాలంటే పలానా చాట బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడికి వెళ్తే ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో మరి వాళ్ళు వస్తున్నారంటే అది బాలకృష్ణ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ హాస్పిటల్ సాధించిన ఘనత. అలాగే మరి 4 దశాబ్దాలుగా మరి తెలుగు చిత్రరంగాన్ని అగ్రనాయకుడిగా మరి ఇవాళకి కూడా కొనసాగుతూ ఆంధ్రుల అందాల నటుడిగా, అన్నగారికి అసలైన వారసుడిగా కొనసాగుతున్నటువంటి మా బాలయ్య బాబు జన్మదిన సందర్భంగా ఆ భగవంతుడు ఆయనకి ఇంకా మరింత ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, ఆయన ఇంకా మరింతగా ప్రజాసేవ చేసే విధంగా భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు అన్ని కూడా ఐశ్వర్యం అన్ని కూడా ఆయనకి సమకూర్చాలని మనస్ఫూర్తిగా ఆయన అభిమానంగా అందరం కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, once again Balayya happy birthday, long live Balayya.